బ్రదర్స్ శ్రావణ వేడుకలు అన్ని రకాల వస్త్రాలు శ్రావణంలో కూడా ఆషాడం ధరలకే అమ్మకం నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్సేషన్ విత్ ఐటన్ మీడియా నేను మీ ఝాన్సీ సో ఈ రోజు మనం ఆంజనేయ రాజు గారితో ఉన్నాము ట్రెడిషనల్ హీరర్ ఇంకా హెట్బలిస్ట్ సో ఈరోజు చాలామందికి చిన్న ఏజ్లోనే పైల్స్ ప్రాబ్లం అనేది ఉంటుంది అసలు పైల్స్ అనేవి ఎందుకు వస్తాయి ఏమైనా జెనెటికల్గా వచ్చే అవకాశం ఉంటుందా పైల్స్ అంటాం పిస్టులు అంటాం చాలా రకాలు ఉన్నాయి కదా యానిల్ రీజన్స్లో వచ్చే వ్యాధుల గురించి ఈరోజు కంప్లీట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే సార్ అండి ఎలా నర్సర్ బాగున్నాండి సో చాలామందికి అంటే వన్ ఆఫ్ మై ఫ్రెండ్ చాలా చిన్నప్పుడే సమ్ కి వెళ్తున్నప్పుడు బ్లడ్ రావడం జరిగింది అంటే బట్ తనకి అది పైల్స్ అని తెలీదు ఏం తెలీదు అంటే చిన్నప్పటి నుంచి ఉండే ఉండేవారు కాస్త ఎక్కువగా ఉండేది ఈ జెనటికల్ గానే వస్తాయా అంటే చిన్న రావడానికి కూడా అవకాశం ఉందండి ఓకే పైల్స్ రకాల్లోనే వివరంగా రాస్తారు అది ఆరు రకాలమ్మా ఆరు రకాలు మామూలుగా వచ్చే ఆరు రకాలు ఈ ఆరు రకాలే గా కూడా చూస్తాం అనమాట అసలు ప్రధాన కారణాలు ఏముంటాయి సార్ ప్రధాన కారణం అంటే మెయిన్ ఈ యానల్ లో ఉన్న బ్యాక్టీరియా బ్యాక్టీరియా ఫంగస్ ఇలాంటివి ఉండటం వల్ల అదేవిధంగా ఏదైనా ఒక మెటీరియల్ అక్కడికి వెళ్ళి ఆగిపోయింది మోషన్ అవలేదు అప్పుడు బాడీ ఏం చేస్తుంది అంటే శరీరం దాన్ని ఒక కవచంలాగా ఏర్పాటు చేసి దానివల్ల మన శరీరానికి నష్టం రాకుండా ఒక కవచం లాంటిది ఏర్పాటు చేస్తున్నామా చేసినప్పుడు ఏమవుతుందంటే కొన్ని బ్యా రకాల బ్యాక్టీరియాలు అక్కడికి చేరడానికి అవకాశం ఉంది ఓకే దానివల్ల అది గడ్డ కింద రావడం రెండు మూడు కొంతమందికి ఏమో లావుగా గుండ్రంగా ఉంటాయమ్మా కొందరికేమో సన్నగా సూది సూదిమనల్లే ఉంటాయి అనేక రకాలనమాట ఇందులో మళ్ళీ వీటిలో వంశపారంపర్యం ఇందులోనే బ్లీడింగు ఇందులో పెయిన్ బ్లీడింగ్ లేకుండా మోషన్ అవ్వకుండా అడ్డుపడే పైల్స్ దీనివల్ల ఈ ఏదైతే మనం రెక్తం ఉందో అది బయటికి కూడా వచ్చేస్తున్నాము కొంతమందికి ఎందుకంటే వీళ్ళు ఆ పైల్స్ అనే రెండు మూడు ఉండేసరికి ఏమవుతుందంటే మోషన్ బయటికి రాకుండా అడ్డం వస్తూ ఉంటాయి అడ్డం వచ్చినప్పుడు ఏమవుతుంది వీళ్ళు బలవంతాన్ని వెళ్ళడం వల్ల అది లేట్ అవడం వల్ల గట్టి పడిపోయి ఈ రప్చర్ అవుతుందమ్మా వాటికి రప్చర్ అవడం వల్ల బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది అలాగే ఇప్పుడు పైల్స్లో అందరూ అనుకుంటారు ఏంటంటే పైల్స్ అంటే వేడి పదార్థాలు తింటేనే పైల్స్ వస్తాయని అనుకుంటారు కాదండి వాతం వల్ల కూడా వస్తాయమ్మా చాలామందికి వాతం వల్ల వచ్చి పైల్సే ఎక్కువ చాలామంది వాళ్ళు ఏమంటారు అంటే వచ్చిన తర్వాత సార్ మాకు చికెన్ చికెన్ తింటే ఎక్కువైపోతుంది అంటారు వాళ్ళకి వేడి వల్ల వచ్చినాయి అమ్మ పిత్తం వల్ల వచ్చిన పైల్స్ అవి కొంతమంది అబ్జర్వ్ చేయరు చేయకుండా అందరూ ఏం చేస్తారంటే ఆమె కాయ దోశకాయ బెసరపప్పు ఇలాంటి చాలా చేసి బీరకాయ ఎక్కువ తినేస్తుంటారు వాళ్ళకి ఎక్కువైపోతూ ఉంది తినకూడదు అవి వాతం అవి వాతావరణాలు వచ్చినాయి నేను అడుగుతాను వచ్చినప్పుడు ఏమంటే మీకు అనువు తింటే పెరుగుతుందా ఎక్కువ అవుతుందా లేకపోతే ఏం తింటున్నారు అంటే మేము సెలవు చేస్తుంది మంచిదని అయ్యే తినేస్తున్నాం అని అంటారు మరి అది తింటా మొదలు పెట్టాక పెరిగిందా అంటే పెరిగిందండి నెప్పి పెరిగిందా అంటే పెరిగింది మరి ఎందుకు తింటున్నారు అంటే దానివల్ల అనుకోవట్లేదు అలాగా మన శరీర తత్వాన్ని బట్టి కూడా ఉంటుందండి అలాగే ఈ పిస్టులా అనేది పైల అసలు సంబంధం లేదండి పిస్టులా అనేది ఏమవుతుందంటే మీ యానస్ నుంచి ఒక త్రీ ఫోర్ ఇంచెస్ డయామీటర్లో ఒక డెడ్ నర్వ్ ఉంటుందండి పుట్టినప్పుడే అది ఒక కాజ్ అనమాట అలా కాకుండా తర్వాత ఒక నరం డెడ్ అయిపోవడం వల్ల కూడా రావచ్చు అన్నమాట మెయిన్ ఏంటంటే నైంటీ పర్సెంట్ ఆ డెడ్ నర్వ్ బైబర్త్ మీకు ఉండడం వల్ల ఆ తర్వాత ఏం చేస్తుంది అంటే బాడీ దాన్ని దానితోటి పని లేదని దాన్ని వదిలేస్తుంది అలా ఎప్పుడైతే ఇది మనకు అడ్డం అనుకుందో దాన్ని బయటికి పంపడానికి ప్రయత్నిస్తున్నాం బయటికి పంపడానికి ప్రయత్నించినప్పుడు ఏమవుతుందంటే ఆ ఏరియాకి కొంత బ్యాక్టీరియా వెళ్ళి దాన్ని పస్ కింద ఫామ్ అవుతుంది ఒక యాప్సెస్ మనం కురుపు అంటాం కదా చిన్న సూది మొన్నలే కురుపు మొదలవుతున్నాం మొదలయ్యేది రెప్చర్ అయ్యి ఆ పస్ బయటకు వచ్చేస్తుంది క్లోజ్ అయిపోతుంది మళ్ళీ క్లోజ్ అయిపోయి మళ్ళీ ఒక ఆరు నెలకో సంవత్సరానికో మూడు నెలలకో మళ్ళీ బయటకు వస్తుంది అలాగా వచ్చి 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 అది అలాగ ఒక పది పదిహేను సార్లు వచ్చేటప్పటికి ఒక పెన్ను దూరేటంతా హోల్ ఏర్పడదు ఆ తర్వాత అది ఒక ఫింగర్ అంత ఆ తర్వాత ఇంకా పెద్దది ఇంకా పెద్దది అలా పెరిగిపోతాం ఉంటుంది దానికి అది కూడా ఆ ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్లో ఒకటి ఇది కూడా ఆటో ఇమ్యూన్ కింద కన్వర్ట్ అయిపోతుంది అండి స్టార్టింగ్లో ఉండదు అది ఉండే కొలది ముదిరే కొలది అది ఆటో ఇమ్యూన్లోకి వెళ్ళిపోతుందండి డాక్టర్స్ ఏం చేస్తారంటే అది డెడ్నర్ ఎక్కడ స్టార్ట్ అయింది ఎక్కడ ఎండ్ అయిందో చూసి అంత లెక్క ఒక పీస్ తీసేస్తారమ్మ తీసేసి దానికి మందు ఇస్తే తగ్గిపోతుంది పెర్మనెంట్ క్యూర్ అయిపోతుంది ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అది తీసినప్పుడు ఒక చిన్నది ఒక నువ్వు గింజ అంత ఉండిపోయినా మళ్ళీ ఫామ్ అయిపోతుంది తీసాక కూడా ఈ బ్యాక్టీరియా ఇంకా పైకి వెళ్ళింది అనుకోండి అక్కడ మళ్ళీ స్టార్ట్ అయింది అనుకోండి మళ్ళీ వస్తుంది ఈ మనం మేమిచ్చిన దాంట్లో కూడా అంతేనండి మెడిసిన్లో అందుకేం చేస్తామంటే దాన్ని ఒక గంధం లాంటిది ఒక మూలిక గంధం అంటాం కదమ్మా దాన్ని అరగదీసి రాయడం అనేది ఉంది అలాగే దాని ఇంజక్షన్లా కూడా కొంచెం హోల్ పెద్ద ఉంటే ఇంజక్షన్ కూడా దాంట్లోకి పంపచ్చు కొంచెం పెయిన్ ఉంటుంది కానీ అండి ఆ పంపడం వల్ల ఏమవుతుందండి ఎక్కడైతే ఈ హోల్ స్టార్ట్ అయిందో అక్కడి నుంచి మజిల్ క్లోజ్ చేసుకుంటూ వచ్చేస్తుంది త్రూ మెడిసిన్స్ అంటే ఇచ్చే రెండు మూడు రకాలు ఉంటాయి ప్లస్ అప్లై చేసి కూడా ఒకటి రెండు రకాలు ఉంటాయండి ప్రాబ్లంని బట్టి ఈ విధంగా ఫిస్టులానే తగ్గించుకుంటూ రావచ్చండి పైల్స్కి కూడా ఒక మూడు నాలుగు రకాల లేపనాలు ఉంటాయండి లోపలికి ఇచ్చి కూడా ఈ గుణాన్ని బట్టి మంది వాళ్ళం గుణాన్ని బట్టి రెండు మూడు రకాలు మందులు ఇస్తాం అనమాట ఒక రకం ఇచ్చినా రెండు రెండు రకాలు ఇచ్చినా ఒక ట్యాబ్లెట్ టెన్ డేస్ ఇస్తాం అండి ఒక క్యాప్సిల్స్ ఏమో ఒక ఫోర్టీన్ డేస్ ట్వంటీ ఫోర్ డేస్ అది కోర్స్ అండి ఓకే ఈ ట్వంటీ ఫోర్ డేస్లోనే నైంటీ పర్సెంట్ తగ్గిపోయిన వాళ్ళు అంటే మాకు పూర్తిగా ఉపశమనం వచ్చిందండి మాకు ఏం ఇబ్బంది లేదండి అని కొంతమంది చెప్తారు మందు మానేసి కొంతమంది ఏమో ఇంకో డోసు వాడేద్దామండి మంచిదని ఇంకో డోసు వాళ్ళు ఉంటారండి ఇలాగేంటంటే అక్కడ పచ్చిం అనేది మనం ఏది తినకూడదు అనేది వాళ్ళ తత్వాన్ని బట్టి నిర్ణయించుకోవాలండి సపోజ్ వాళ్ళకి మటన్ తిన్నా చికెన్ తిన్నా లేకపోతే స్పైసెస్ తిన్నా కారం తిన్నా వస్తుంది అనుకోండి వాళ్ళకు వచ్చింది వేడి చేయటం వల్ల వచ్చిన పైల్స్ వాళ్ళు ఆనకాయ దోసకాయ పెసరపప్పు బీరకాయ ఇలాగా గుమ్మడికాయ ఇలా చాలవ చేసే పదార్థాలు ఇవి తీసుకోవాలి అదే ఈ వీళ్ళు ఇలాంటివి తింటే ఎక్కువైపోతుంది అనుకోండి వాళ్ళు వేడి చేసే పదార్థాలు ఎక్కువ తీసుకోవాలి ఈ చాలవ చేసి పూర్తిగా అవాయిడ్ చేయాలండి తగ్గే వరకు తర్వాత మళ్ళీ తీసుకోవచ్చు ఇబ్బంది ఏం లేదండి అందుకు తగ్గే వరకు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే కొంచెం కాల్షియం ఫుడ్స్ తగ్గించుకోవాలి మెయిన్ ప్రాబ్లం ఏంటంటేనమ్మా ఇక్కడ ఈ పైల్స్ ఉన్న వాళ్ళకి ఇండైజెషన్ ఉంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లము లేకపోతే మోషన్ ఫ్రీగా లేకపోవటం అంటే మలబద్ధకం అనేది ఎక్కువ ఉంటుందండి ఈ కేసెస్లో అదేవిధంగా గ్యాస్ ప్రాబ్లం కూడా చాలా ఎక్కువ ఉంది ఈ రెండు వల్ల కూడా పైల్స్ ఏర్పడతాయి అందుకు దానికి ఈ లూబ్రికేషన్ కోసం అనేక రకాలైన మందులు ఉన్నాయి కదండి మోషన్ ఫ్రీగా అవడానికి మన పూర్వకాలం అంటే ఆనందం తాగేవాళ్ళు అండి లేకపోతే సునాముఖి ఆక అనేవారు అది వేసుకునేవారు అలాగే రేల చెట్టు ఇలాగ అనేక రకాలు మోషన్ అవడానికి ఉపయోగపడి మందులు అమ్మా ఆ మందులు వాడుకునేవారు హ్యాపీగా అయిపోయేది ఆ సునాముఖి అనేది ప్రతి పల్లెటూరులోనే అలౌట్ సున్నాముఖి సారి తాగే లేకపోతే సునముఖి కషాయం సునముఖి తిన మోషన్ ఫ్రీగా అయిపోయి అంటే ఇది ఒక జనరల్ నాలెడ్జ్ గా ప్రతి ఒక్కళ్ళకి ఆయుర్వేదంలో ఓనమాలు తెలిసి ఎక్కడ అంటే ఇప్పుడు మనం దాన్ని కోల్పోయామండి ఆ నాలెడ్జ్ దానివల్ల ఇంత మనం ఇబ్బందులు పడవలసి వస్తుంది అనమాట వాళ్ళు సింపుల్ గా చెప్పేసేవారు మలబద్దుగా ఉందంటే వారం రోజు తాగొచ్చు కదరా నెలకోసారి ఒక వారం పది రోజులు సునముఖ తీసుకో లేకపోతే ఏ ఆసనాలు అయి వ్యాయామం చేయి రన్నింగ్ చేయి చెత్త అయిపోయింది ఫ్రీగా నీళ్ళు ఎక్కువ తాగు ఇలా చెప్పేసేవారు అంతే సింపుల్గా అలాగా దాన్ని కాపాడుకునేవారు కాబట్టమ్మా బ్రహ్మాండంగా పనిచేసేది అదేవిధంగా కంద దొరద అంటాం మనం తీపి ఇంతంత ఇంత దుంపలు దొరుకుతాయి అది కదండి అది దొరద ఉంది అది కూడా పనిచేస్తుంది కానీ దొరద అని ఉంది అడవి అని ఉందమ్మా అది ఇంకా భయంకరమైన దొరద అది అసలు మనం పట్టుకుంటేనే చేతులన్నీ మండిపోతాయి వచ్చేస్తుంది వాటిని ఏం చేయాలంటే మనం చేతికి బాగా నూనె నెయ్యి కొబ్బరి నూనె కానీ నెయ్యి నెయ్యి అయితే మంచిదండి అది రాసుకుని జాగ్రత్తగా చెక్కుని అది చక్రాల కింద కోసుకుని ఎండబెట్టుకుని పౌడర్ అయిన తర్వాత దాంట్లో బెల్లం కలుపుకోవాలండి ఎంత పౌడర్ ఉందో అంత బెల్లం కలుపుకోవాలి కలుపుకుని చిన్న బఠానీలు లేక మాత్రలు చేసుకుని గొంతుకులోకి వేసుకుని జాగ్రత్తగా ఉదయం ఒక ఐదారు సాయంత్రం ఒక ఐదారు తీసుకుంటే ఈ ఈ పైల్స్ అన్నీ తగ్గిపోతాయి అప్పట్లో ఈ కంద అనేది అందరూ తినేవారు పెండలం కంద దురద కందామనివ్వండి ఈ కందామనివ్వండి తీపి కంద అనేది తర్వాత వచ్చింది ఎక్కువ ఆ చిన్న కందే ఉండేదేమో చక్కగా నెలకు రెండు మూడు సార్లు తినేవారు అలాంటి ఆహారం తిన్నప్పుడు ఈ రావడానికి అవకాశం లేదండి అసలు ఆ ఏదైతే ఈ కోలాన్ ఏరియాలో ఒక వన్ ఫీటు ఆరు అంగులాలు ఎనిమిది అంగలాలు ఉందో ఈ దొరదకాను తింటే అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి అమ్మా అసలు నులిపురుగు కానీ పొట్టలో లేకపోతే ఈ బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా వెళ్ళిపోతాయి కానీ అల్సర్స్ ఉన్నవాళ్ళు తింటే మట్టికి బాగా ఇబ్బంది మండిపో అటువంటి వాళ్ళు తినకూడదు అలాగే ప్రతిదీ కూడా ఎవరు తినాలి నేను దొరకకందన్నానని అది వాళ్ళు తినేశారు అనుకోండి ఇబ్బంది అవుతుంది ఆ విధంగా అండి ఇది ఎవరు తినాలి గ్యాస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు నులి పురుగులు ఉన్నవాళ్ళు ఈ ఫంగల్ లో బ్యాక్టీరియా ఇలాంటివి ఎక్కువ ఉంది ఈ క్వాలిటీస్ ఏరియాలో ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఇలాంటివి తీసుకుంటే చక్కగా తగ్గుతుందండి ఇది అదేవిధంగా నీరుల్లిపాయ అండి మనం కూరలో వేసుకుంటాం కదా ఉల్లిపాయ దాన్ని నేతిలో వేపించుకుని వెన్నపూసలో కలుపుకుని రోజు ఈ మాత్రం తింటే తగ్గిపోతుందండి అప్పుడు ఏమవుతుంది లూబ్రికేషన్ ప్లస్ ఈ మోషన్ ఫ్రీగా అయిపోవడం ఈ ఎవరికైతే ఇది బాగా క్రానిక్ అయిపోయి ఏజ్డ్ పీపుల్ ఉంటారు కదమ్మా డె ఏళ్ళు ఎనభై ఏళ్ళ వాళ్ళు ఉంటారు వాళ్ళకి మోషన్ ఫ్రీగా అవదు ప్లస్ పైల్స్ ఉంది ఈ మోషన్ అవ్వట్లేదని ఒగ్గబెట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ పైల్స్ బయటకు వచ్చేస్తాయి వచ్చేసి మోషన్ ఫ్రీగా అయినా కూడా అవి లోపలికి వెళ్ళాము పేగు కూడా జారుతుంది రెక్టమ్ ప్రొలాప్స్ అంటాం మనం ఆ పేగు కూడా రెండు మూడు అంగుళాలు బయటకు వచ్చేసి ఉండిపోతా ఉంది అది పాపం వాళ్ళు మళ్ళీ కొబ్బరి నూనె రాసుకుని ఆమో రాసుకుని లోపలికి తోసుకోవడం ఆ తోసుకున్నప్పుడు మళ్ళీ గోళ్ళు గుచ్చుకుంటే గాయం అవటం అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి దానికి ఏం అంటే మన దగ్గర కొన్ని ఆయింట్మెంట్స్ ఇలాంటివి ఉంటాయండి ఆయింట్మెంట్ కానీ ఒక ట్యాబ్లెట్ కానీ మోషన్ అయిన తర్వాత లోపల పెట్టేస్తే దానికి మళ్ళీ స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది నార్మల్ స్ట్రెంగ్త్ వచ్చేసి నార్మల్ అయిపోతుంది అమ్మా అది అది అలోపతిలో ఏం చేస్తారంటే మళ్ళీ ఆ లోపలికి పంపి మ్యాట్ వేస్తారు బయటకు రాకుండా అది మ్యాట్ వీక్ అయినప్పుడు మళ్ళీ రావచ్చు ఇది న్యాచురల్గానే ఆ నరాలకి స్ట్రెంగ్త్ వచ్చి మళ్ళీ నార్మల్ అయిపోయేలా కూడా ఆయుర్వేదంలో మందులు ఉంటాయండి అలాంటి అద్భుతమైన ఈవెన్ యూట్రస్ ప్రొలెప్స్ ఉంటుందమ్మా కొంతమందికి ఆయుర్వేదంలో దాన్ని గోదా దిగటం అంటారు వాళ్ళకు కూడా ఈ మెడిసిన్ పనిచేస్తుంది అనమాట అలాగే ఆయుర్వేదంలో అనేక దీనికి ఎన్నో రకాలు కొన్ని వందల రకాలు ఉన్నాయమ్మా ఆయుర్వేదంలో ఏది పైల్స్ తగ్గించడానికి పిస్టులకి ఫిషర్స్కి అన్నిటికి కూడా కానీ మనం ఏంటంటే ఆ నాలెడ్జ్ కోల్పోయాం కాబట్టి దాన్ని నమ్మట్లే మనం దాన్ని పూర్తిగా వాడుకోవడం మానేసి ఎప్పుడైతే మీకు హ్యాపీగా మోషన్ ఫ్రీగా అయిపోయి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎలాంటివి లేవో వాళ్ళకి రావడానికి తక్కువ అవకాశం ఉందమ్మా పైస్ వచ్చిన వాళ్ళకి అవి రావడానికి అవకాశం ఉంది అవి ఉన్న వాళ్ళకి ఇది రావడానికి అవకాశం లేకుండా కూడా రావచ్చు అంటే మోస్ట్ ఆఫ్ ద కేసెస్లో కాన్స్పేషన్ ఉందని చెప్తారు ఫైల్స్ వాళ్ళు అలాగే ఇప్పుడు ఈ కరోనా వచ్చాక ఈ టైప్ ఆఫ్ కేసెస్ బాగా ఎక్కువైపోయినాయి అమ్మ చాలా ఎక్కువైనాయి ఇదివరకు ఇన్ని కేసులు వచ్చాయి కాదు మాకు చాలా ఎక్కువ చాలా చాలా రకాల హెల్త్ ఇష్యూస్ కూడా పెరిగిపోయినాయి బాగా పెరిగిపోయినాయి అండి అది ఫుడ్ హ్యాబిట్స్ బాగోక అనుకోండి లైఫ్ స్టైల్ బాగోక అనుకోండి లేకపోతే ఈ వాతావరణంలో కల్మషం పొల్యూషన్ వాటర్ ఆహారంలో ఉన్న ఏదో కారణం మొత్తం ప్రాబ్లమ్స్ అయితే పెరిగినాయండి చాలా ఇప్పుడు ఈ పళ్ళ పద్ధకానికి కి వీటికి కూడా ఈజీగా డైజెస్ట్ అయ్యేవి లేకపోతే పులుసులు చేసుకుంటాం కొంచెం వాటర్ వాటర్ గా అంటే పులుసు తింటే కొంతమంది పడదమ్మా అలా అంటే రకరకాల అనమాట ఇందులో ఎవరి బాడీకి ఏది పడుతుంది అనేది కూడా మనం చెప్పలేము ఇది అందరూ తినే తగ్గిపోతుంది అని చెప్తే అది అందరికి పడదు కాకపోతే ఏంటంటే ఒక మినిమం నాలెడ్జ్ తోటి ఏం చేస్తున్నారు అండి ఇప్పుడు కరోనా వచ్చి వెళ్ళినప్పటి నుంచి అందరు కూడా ఈ ఆయుర్వేదం మీద పడ్డారు పడ్డం ఏదో డైలీ ఒక కషాయం తాగడం బూడి గుమ్మడి బీట్రూట్ క్యారెట్ ఖజ్జూరం అని లేకపోతే సొంఠి అని లేకపోతే అల్లం జీలకర్ర అని ఇలా ఏదో ఒక కషాయం చాలా మంది వచ్చిన పేషెంట్లు కూడా మీరు ఏం తీసుకుంటున్నారంటే ఏదో ఒక కషాయం చెప్తున్నారు దెబ్బ తగిలితే కరోనా దెబ్బ వల్ల చాలా ఆశ్చర్యం వచ్చేవాళ్ళు యాభై మంది వస్తే కనీసం అందులో ఇరవై మంది రోజుకి ఒకసారి రెండు సార్లు తింటున్నారు ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఒకసారి తింటున్నారు అంటాడు ఫ్యామిలీ అంతా అలాగా అవేర్నెస్ వచ్చిందమ్మా చాలా అవేర్నెస్ వచ్చింది నిజంగా ఈ వన్ మీ లేడే ఇవన్నీ కూడా ఇప్పుడు ఎక్కువగా పాటిస్తున్నారు పాటిస్తున్నారు మనం ఎక్కువ రోజులు బ్రతకాలి ఇంకొంచెం మంచిగా మంచి లైఫ్ ని పొందాలి అంటే కాస్త తిండి తగ్గించుకుందాం కాస్త వ్యాయామం చేద్దాం మంచి హ్యాబిట్స్ ని అలవాటు చేసుకుందాం అని చెప్పేసి స్పైల్స్ అండ్ ఫిస్ట్ల గురించి ఎవరి ఎవరి శరీరతత్వం ఎలా ఉంటుందో దాన్ని బట్టి మెడిసిన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి నిజంగా మీరు ఈ వీడియో చూసి నాకు ఇది సరిపోతుందని మీ ఓన్గా డిసైడ్ అయ్యి మాత్రం ఎప్పుడూ చేయొద్దు డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి రాజుగారి దగ్గర మెడిసిన్ ఒక సజెషన్ కూడా తీసుకోవచ్చు మీ శరీరతత్వం ఏంటి మీకు ఏం పడుతున్నాయి ఏం పడట్లేదు అని కూడా ఎవరైతే సివిర్ ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారో వాళ్ళకు కూడా ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి తప్పకుండా వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది థ్యాంక్ యూ సో మచ్ నమస్తే

ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే అంతే వాళ్ళు కూర్చొని ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికో